హాయ్ ఫ్రెండ్స్, ఇది పవర్ వీడర్, అంటే పత్తిలో కలుపు తీయడానికి ఇది తీసుకొచ్చినాం. ఓకే, ఇది ఏ విధంగా కొడుతుంది, ఏ విధంగా దీని ఉపయోగం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. దీని కాస్ట్ ఎంత, అది గంటకు ఎంత, ఒక ఎకరానికి ఎంత పెట్రోల్ తీసుకుంటుంది. ఇది మంచిగానే ఉన్నది, కాకపోతే కొంచెం పదన ఉండాలి భూమి లోపల ఉన్నట్లయితే కలుపు అనేది పూర్తిగా మధ్యలో గడ్డి అనేది లేకుండా పోతుంది. అందుకోసమనే ఇది కొంచెం పదన లేదని రివర్స్లో ట్రై చేసిన. ఇవ్వదాకా రివర్స్లో ట్రై చేస్తే మంచిగా ఏం లేకుండా పోతుంది. కాకపోతే బాగా దమ్ అవుతుంది, బాగా పవర్ అనేది మనం దాని పవర్కి మనం ఆపోజిట్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా స్ట్రేట్ అయితే కొంచెం అదే పోతుంది, మంచిగానే ఉంది. కాకపోతే కొంచెం పదన తగ్గింది. ఒక 4 చినుకులు పడ్డాక కొడితే అయిపో అనుకున్నాం. సరే ఇప్పుడైతే ఇట్లా ఇది చేసి ఇంకోసారి చినుకులు పడ్డాకనే చేయాలి. గడ్డి అయితే ఏం లేకుండా పోతుంది మొత్తానికి, అయితే ఈ విధంగా ఏం లేదు. ఇంకొకసారి వారం రోజుల వరకు కొట్టాలి. కాకపోతే లోతు నుంచి వస్తలేదు ఈ విధంగా రివర్స్లో. కాకపోతే మనిషి బలంగా ఉండాలి రివర్స్లో అయితే. ఓకే, ఓకే, దీని కాస్ట్ ఎంత అంటే ఈ సంవత్సరం కింద తీసుకున్నాం 2023లో, అప్పుడు 25,000. ఇది పవర్ వీడర్, ఇది శక్తిమాన్ కంపెనీ వాళ్ళది. ఇప్పుడైతే 30,000 దాకా ఉంది. ఇది గంటకు అంటే ఒక ఎకరానికి వచ్చేసి లీటర్ నుంచి 2 లీటర్ల వరకు పెట్రోల్ అనేది తీసుకుంటుంది. రిపేర్ బాగా ఏం లేదు. చిన్న చిన్న కమతాలకు అంటే ఒక ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు కూడా దీన్ని డైలీ ఒక రోజుకు యూజ్ చేయచ్చు. చిన్న రైతులు, చిన్న సన్నకారు రైతులకైతే బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎడ్లకి ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టింది రావు. ఇదైతే 30,000లో వచ్చేస్తుంది. ఒక ఎకరానికి 2 లీటర్లు కలిగిన అంటే 20,000. ఒక మనిషి పెట్టుకున్న 1000 రూపాయలు. మనమే చేసుకున్నట్లయితే మనకు తక్కువ కాస్ట్ అవుతుంది. ఈ విధంగా రివర్స్ ట్రై చేసినాం. నచ్చితే లైక్ చేయండి.